హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి హార్ట్ఫుల్నెస్ కన్హా శాంతివనం వీడియో తీశానండి. చిన్న ప్రయత్నంగా మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియోని ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను చూపించింది చాలా చిన్న వీడియో అండి. మీరు చూడవలసింది, నేర్చుకోవలసినవి, తెలుసుకోవలసినవి చాలా ఉన్నాయండి ఈ కన్హా శాంతివనంలో.
మాకు దీని గురించి మా ఫ్రెండ్ చెప్పడం వల్ల ఈ కన్హా శాంతివనం గురించి తెలిసిందండి. మేము మా బాబుని ఇక్కడ బ్రైటర్ మైండ్స్ కోచింగ్లోకి 10 డేస్ ఉంచాము. అలా మాకు ఇది పరిచయం అయింది. మాకు కూడా చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా మెడిటేషన్ క్లాసులు జరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఫ్రీ క్లాసులు కూడా వీళ్ళు కండక్ట్ చేస్తారండి. మాకు 3 డేస్ ఫ్రీ క్లాసులు ఉన్నాయని చెప్పేసి మేమందరం మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇక్కడ మేము కన్హావనంలో 3 డేస్ స్పెండ్ చేసామండి. ఈ 3 డేస్ మాకు చాలా బాగా నచ్చిందండి. మెడిటేషను ప్లస్ ఇక్కడ వాతావరణం అది కూడా చాలా బాగుంటుందండి.
మెడిటేషన్ మీద మక్కువ ఉన్న వాళ్ళు, అలాగే నేచర్ అంటే ఇష్టపడే వాళ్ళు తప్పకుండా రావాల్సిన ప్లేస్ అండి మన కన్హా శాంతివనం. ఇక్కడ 3 రోజులు మెడిటేషన్ క్లాసులు జరుగుతాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు వాటి గురించి. అలాగే మాకు ఇక్కడ మార్నింగ్ వాక్గా అందరినీ ఇలా బయటికి తీసుకొచ్చారండి. బయటికంటే ఎక్కడికో కాదండి, మన కన్హా శాంతివనంలోనే యాత్రా గార్డెన్ అని ఉంటుంది, అక్కడికి తీసుకువచ్చారు. అది అంతా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకి ఒక బ్రదర్ ఉంటారండి. ఆయన మనకి అక్కడ ప్లేస్ గురించి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు చక్కగా. ఈ కన్హా శాంతివనంలో మెడిటేషనే కాదండి, వాళ్ళు స్కూల్స్ కూడా రన్ చేస్తారు. ఇప్పుడు వాటిని చూపించడానికి మమ్మల్ని లోపలికి తీసుకెళ్తున్నారు.
గేమ్స్ అంటే ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాగే మన ఈ కన్హా శాంతివనంలో పుల్లల గోపీచంద్ గారి బ్యాడ్మింటన్ అకాడమీ కూడా ఉందండి. ఇక దాన్ని చూద్దామని వచ్చాము. లోపలికి వెళ్దామంటే దానికి ఒక టైం ఉంటుందంటండి. ఆ టైంకి లోపలికి కూడా పంపిస్తారంట మనల్ని. దాని గురించి ఇక్కడ బ్రదరు మాకు వివరిస్తున్నారు.
నాకు ఇక్కడ ఈ గ్రీనరీ బాగా నచ్చిందండి. చూస్తున్నారు కదా ఎంత పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయో. వీటిని చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. నేనైతే ఈ గ్రీనరీకి ఫిదా అయిపోయాను. నాకు చాలా బాగా నచ్చింది. ఈ ప్లేస్లో మొక్క కూడా మొలవని బంజరు భూములటండి ఇవి. అలాంటి భూముల్లో వీళ్ళు ఇంత గ్రీనరీని చక్కగా మెయింటెనెన్స్ చేస్తున్నారండి. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇక అసలు ప్లేస్కి వచ్చేసామండి. ఇక్కడ నుంచే మన యాత్ర అనేది మొదలవుతుంది. ఇక్కడ మనకి 13 నాట్స్ ఉంటాయండి. వాటిల్లో మనకి ఇక్కడ 6 నాట్స్ని చూపించారు. ఈ నాట్స్ ఏంటో అనుకుంటున్నారా? ఒక్కొక్క నాటుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. ఇక్కడ నుంచి చేసే మన జర్నీ వచ్చేసి ప్రతి ప్లేస్కి అలాగే మనం చూడబోయే ప్రతి స్టాచ్యూకి ఒక ప్రత్యేకత ఉంటుందండి.
వాటర్, ఫైర్, వాయు, రైట్? అది స్టేట్స్ ఆఫ్ మ్యాటర్ కింద మనకు తెలుసు, కానీ మనం దానికి కొంచెం అతీతంగా వెళ్ళి స్టేట్స్ ఆఫ్ కాన్షియస్నెస్గా చూడాలి. దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం.
ఇక్కడ ఒక గ్లోబు ఆకారంలో ఉందండి. దీని కింద కూర్చోపెట్టి కాసేపు మాకు దీని గురించి వివరించారు. ఈ ప్లేస్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అనే దాని గురించి మాకు ఇక్కడ వివరించారండి.
కొన్ని కీ పాయింట్స్ అండి. ఫస్ట్ పాయింట్ హార్ట్కి ఇక్కడ దగ్గరలో ఇక్కడ ఉంటుంది. First point yellow colour. So కంపల్సరీగా గుండె నొప్పి గ్యారంటీగా వస్తూ ఉంటుంది అందరికీ, అందుకే. కానీ గుండె హ్యాపీగా కూడా ఎప్పుడు ఉంటుందంటే సంతోషంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా శాంతి ఫీల్ అయిపోతుంది. ఆ తర్వాత మూడో పాయింట్ ఏంటి? క్వాలిటీ. క్వాలిటీ నుంచి మాట్లాడతాను తర్వాత ఎలిమెంట్స్. క్వాలిటీ వచ్చేసి అటాచ్ అయ్యి ఉండకూడదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఎలాంటి ఆలోచనలు అతి భావానికి వెళ్ళిన కొద్దీ తట్టుకోవటం అనేది జరుగుతుంది. వాటన్నిటిని దూరం చేయడానికి
ఇక్కడ ఉన్న ప్రకృతిని, మొక్కల్ని చూస్తుంటే అవి మనతో ఏదో మాట్లాడుతున్నట్లు, మన వైపు చూస్తున్నట్లు భలే అనిపిస్తాయండి. నేనైతే ఈ గ్రీనరీకి భలే కనెక్ట్ అయిపోయానండి. నాకు చాలా బాగా నచ్చింది ఇక్కడ గ్రీనరీ. ఈ మొక్కల దగ్గరే మనం ప్రశాంతంగా కూర్చొని మెడిటేషన్ చేసుకోవడానికి అక్కడక్కడ ఇలా అందమైన అరుగుల్ని తీర్చిదిద్దారు. ఇక్కడ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. అటు బ్రదర్ చెప్పింది వింటూ శ్రద్ధగా, అలాగే వాళ్ళకి నచ్చినవి చక్కగా నేచర్ని ఫొటోస్ తీసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను కూడా ఇంత శ్రద్ధగా వీడియో తీస్తుంటే వాళ్ళు కూడా ఏంటమ్మా చక్కగా వీడియో తీస్తున్నావు ఏంటి అని అడిగితే నాకు ఒక ఛానల్ ఉందండి అని చెప్పానండి. ఇంకా వాళ్ళు అందరూ చక్కగా కొంతమంది అయితే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక ఇక్కడ చూస్తున్నారా, మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మన కన్హా శాంతి వనానికి వచ్చినప్పుడు ఈ మొక్కని ఇక్కడ నాటారంటండి. ఇక్కడ మీకు ఇంకొక ప్లేస్ చూపిస్తాను రండి. మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ ప్లేసు చాలా బాగా నచ్చుతుందండి. ఇక్కడ ఉన్న ప్రతి మొక్కకి ఏదో ఒక విలువ ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ ఈ ప్లేస్కి సెట్ అవ్వని మొక్కలను కూడా ఇక్కడ గ్రో చేస్తున్నారండి. అలాంటి వాతావరణం కల్పించి మనకి ఇక్కడ బతకని మొక్కలను కూడా ఇక్కడ చక్కగా వాటికి కావాల్సిన వాతావరణాన్ని కల్పించి ఇక్కడ గ్రో చేస్తున్నారు. దీన్ని రెయిన్ ఫారెస్ట్ అంటారండి. ఇక్కడ మనకి తెలియని మొక్కలు చాలా ఉన్నాయండి. అలాగే మనకి తెలిసినవి కూడా ఉన్నాయిలేండి. ఇక్కడ చూస్తున్నారా, ఇవి కాఫీ గింజలండి. కాఫీ చెట్లు, మిరియాల చెట్లు, అలాగే చాలా రకాల ఔషధ గుణాలు ఉన్న మొక్కలు మనము ఈ రెయిన్ ఫారెస్ట్లో చూస్తామండి. నేను ఈ వీడియోలో యాత్రా గార్డెన్ మాత్రమే చూపించగలుగుతున్నానండి. ఇంకా మీరు కన్హా శాంతివనంలో చూడవలసినవి చాలా ఉన్నాయండి. పెద్ద పెద్ద నర్సరీలు కూడా ఉన్నాయి. మొక్కలు అవి కూడా సేల్ చేస్తారు. వాటికి సంబంధించిన కుండీలు అవి కూడా ఉంటాయండి. అలాగే ఇక్కడ ఫ్రూట్స్, వెజిటబుల్స్ని కూడా పండించి వాటిని ప్రతి సండే సంతలాగా పెట్టి సేల్ చేస్తారండి. ఫ్రూట్స్, వెజిటబుల్సే కాదండి, గ్రాసరీ ఐటమ్స్ కూడా ఇక్కడ మనకి అందుబాటులో ఉంటాయి. మీరు కూడా ఇంకా చూడాలనుకుంటే సండే అయినా వచ్చి ఇక్కడ చక్కగా మన కన్హా శాంతివనాన్ని చూడవచ్చండి.
ఇక మేమందరము లోపల ఉన్న రెయిన్ ఫారెస్ట్ని చూసి బయటకు వచ్చేసామండి. ఇక మాకు ఇక్కడ ఉన్న ప్లేస్ల గురించి, వాటి విలువల గురించి చెప్పిన ఈ బ్రదర్కి అందరూ కృతజ్ఞతలు చెప్పుకొని ఇక ఎవరి డోమ్స్కి వాళ్ళు బయలుదేరారండి. టిఫిన్ టైం అయిపోయింది కదా, ఇంక టిఫిన్స్కి అని చెప్పేసి డోమ్స్కి బయలుదేరిపోయాము. ఇక ఇక్కడ నేచర్ గురించి మనం మాటల్లో చెప్పలేమండి, అది మీరు వచ్చి అనుభవిస్తేనే దాని గురించి తెలుస్తుంది. అలాగే ఈ కన్హా శాంతివనంలో మారథాన్ రన్స్ కూడా జరుగుతాయండి. ఈ కన్హా శాంతివనం సంస్థ వారు వాటిని కండక్ట్ చేస్తారు. ఈ కన్హా శాంతివనంలో కాటేజెస్ కూడా ఉంటాయండి, మనం ప్రైవసీగా ఉండాలనుకుంటే. కాకపోతే వీటికి రోజుకి ఇంతని పే చేసి మనం వీటిల్లో ఉండవలసి ఉంటుంది. ఇవి కూడా చాలా బాగున్నాయండి చూడటానికి, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. లోపల అంతా తిరగడానికి మనకి సైకిల్స్, అలాగే ఎలక్ట్రానిక్ బైక్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయండి.
చూసారు కదండి మన కన్హా శాంతివనాన్ని. నేను ఇక్కడ ఈ వీడియోలో చూపించింది చిన్న పార్టేనండి. మీరు చూడవలసింది, నేర్చుకోవాల్సినవి, తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయండి ఇక్కడ. నేను ఏదో చిన్న ప్రయత్నంగా ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. ప్రకృతి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, మెడిటేషన్ మీద మక్కువ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా రావాల్సిన ప్లేస్ అండి మన కన్హా శాంతివనం. మీరు కూడా రావాలనుకుంటున్నారా? అయితే నేను కింద డిస్క్రిప్షన్లో దీని అడ్రస్ లింక్ పెడతానండి, తప్పకుండా చూసి రండి. అలాగే కొత్తగా నా వీడియోని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. Thank you for watching.